మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
నవంబర్ మాసం విశేషంగా తులారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఓవరాల్గా ఈ మంత్?
తులారాశి ముందు గ్రహస్థితి చూద్దాము. శుక్రుడు మొదటి ఇంట్లో, రెండవ ఇంట్లో సూర్యుడు, ఆరో ఇంట్లో శని, గురువు పదో ఇంట్లో. లగ్నంలో శుక్రుడు ఉన్నాడు. ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. లగ్నంలో శుక్రుడు ఉన్నాడు అంటే కొంచెం హ్యాపీగా ఉంటాడు మనిషి, హ్యాపీగా కూల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. మీరు విన్నారో లేదో, నీకు శుక్రదశ మొదలవుతుందిరా, నువ్వు ఇంకా రాజువి, నీకు శనిదశ మొదలవుతుందిరా, నీ జీవితం దరిద్రం అని ఇట్లా చెప్తుంటారు కొంతమంది. మనం వింటూ ఉంటాం. జనరల్గా సీరియస్గా తీసుకోవద్దు. శుక్రుడికి బేసిక్గా పాయింట్ ఏంటంటే లగ్జరీ ఇస్తాడు. శని అంటే కష్టం, కష్టపడతాడు, దరిద్రం కాదు, బాగా కష్టపడతాడు, డబ్బులు కూడా వస్తాయి. శుక్రుడు అలా కాదు. శుక్రుడు అంటే అసలు చాలా తక్కువ పని చేస్తారు, డబ్బులు మాత్రం కోట్లు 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 వస్తాయి. బేసిక్ సినిమా హీరో, ఇంజనీర్ కూడా అంతే కష్టపడతాడు రోజు, వాడు రోజు కష్టపడతాడు. కానీ సినిమా హీరోకి ఎంత వస్తాయి? మీడియా వ్యాపారం పెడితే ఎంత వస్తుంది? యూట్యూబ్, శాటిలైట్ ఛానల్, ఒక వెబ్ సిరీస్ చాలా డబ్బులు వస్తాయి. ఒక ఈవెంట్ రూపాయికి 10 రూపాయలు వస్తాయి. ఈవెంట్లో జస్ట్ 1 రూపాయి పెడితే 10 రూపాయలు వస్తాయి. సో శుక్రుడు అనమాట. శుక్రుడు అంటే అందం, శుక్రుడు అంటే లగ్జరీ బేసిక్గా, శుక్రుడు అంటే కార్, వెహికల్. సో శుక్రుడు లగ్నంలో ఉన్నాడు తులారాశికి. అంటే ఏంటి? రిలాక్స్, ఎంజాయ్ చేస్తారు, ఆ స్టార్ బక్స్కి వెళ్తారు. శని దశ నడిచింది అనుకోండి, రోడ్డు పక్కన 10 రూపాయలు కాఫీ. శుక్రదశలో స్టార్ బక్స్లోనే తాగుతానంటాడు. ప్రకృతి కూడా అటు తీసుకెళ్తుంది. స్టార్ బక్స్, మెక్డీ, కేఎఫ్సి, ఆడ స్థాయిలో వాడు బాగానే ఉంటాడు. ప్యారడైస్, నోవోటెల్ అంటే ఎక్కడికెళ్ళినా కొంచెం బ్రాండ్ మెయింటైన్ చేస్తాడు. లీవైస్, వ్రాంగ్లర్ అంటే బ్రాండ్ మెయింటైన్ చేస్తాడు. ఒక లగ్జరీ, ఒక వాతావరణం అనేది మారిపోతుంది. మనం కొంతమంది చూస్తుంటాం, మనం రూములు ఎలా ఉంటాయి, గోడలకి బొక్కలు, కింద నేలకి క్రాకులు, పైనుంచి నీళ్ళు కారుతూ ఉంటుంది. ఏది? ఇవన్నీ శని లక్షణాలు. అదే శుక్రుడు ఎలా ఉంటాయి? పైన ఫాల్ సీలింగ్, కింద మార్బుల్, టైల్స్, ఇక్కడేమో పాలిష్డ్ పెయింట్, ఏషియన్ పెయింట్, ఇంటి కింద కార్ పార్క్ అయి ఉంటుంది, అందమైన బారే ఉంటుంది, లేకపోతే మంచి గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది, సో పాయింట్ ఏంటంటే ఒక లగ్జరీ లివింగ్లోకి తీసుకెళ్ళిపోతాడు. అంటే ఎలా ఉంటుంది అంటే వాడి దగ్గర డబ్బు ఉండొచ్చు, కానీ వాడు బేసిక్ మినిమంలో బతుకుతాడు. వీడి దగ్గర డబ్బు ఉండకపోవచ్చు, వీడు క్రెడిట్ కార్డులు ఈఎంఐలు చేసి మరీ చూపించుకోవడానికి గొప్పగా బతికేస్తూ ఉంటాడు. మనం చాలామందిని చూస్తాం ఈ మధ్య, ఆడుకో ఐఫోన్ ఉంటుంది, దానికో ఈఎంఐ, ఆడుకో కారు ఉంటుంది, దానికో ఈఎంఐ, వాడికో ఇల్లు ఉంటుంది, దానికో ఈఎంఐ, ఆడికి వచ్చిన శాలరీ అంతా వాడు తినే బిర్యానీ, తాగే అట్లా ఎనర్జీ డ్రింక్స్లో అయిపోతాయి. అంటే ఏంటి, వాడికున్నా లేకున్నా వాడు అప్పు తీసుకునైనా మరీ లగ్జరీగా బతుకుతాడు. శుక్రుడు బాగుంటే అవి ఏం అవసరం లేదు ఈఎంఐలు. శుక్రుడు బాగాలేకపోయినా కూడా వాడు అప్పు చేసి ఇలా బతుకుతూ ఉంటాడు. చాలా మందిని చూస్తూ ఉంటాం మనం మన చుట్టూలే. ఆడికి అంత ఆర్థిక స్తోమత ఉండదు, కానీ వాడు 2000 రూపాయలు చొక్కా వేసుకుంటాడు. ఆడ స్తోమత ఏంటి తెలుసా? 200 రూపాయలు చొక్కా ఆడ స్తోమత. నిజం చెప్పాలంటే నేను వాడికి తక్కువ కాదు, నేను ఇది అని చూపించుకోవడానికి వాడు 2000 రూపాయలు చొక్కా కొంటాడు. తర్వాత వాడు ఒక బైకు, మామూలు స్ప్లెండర్ బైకు, ఏ పల్సర్ బైక్ కొనడు, స్పోర్ట్స్ బైక్ కొంటాడు. కేటీఎం, డ్యూక్, ఇంకా చెప్పొద్దు పేర్లు, మంచి పేర్లు ఉంటాయి, పెద్ద పెద్ద హార్లీ డేవిడ్సన్ ఏవో పేర్లు ఉంటాయి. అవి మంచి బైక్ కొనుక్కుంటాడు ఈఎంఐలో. పెట్రోల్ పోయడానికి పైసలు ఉండవు వాడికి. స్పోర్ట్స్ బైక్ ఉంటుంది మళ్ళీ వాడి దగ్గర. వాళ్ళ ఫ్రెండ్స్ని ఎక్కించుకొని నువ్వు పోయిరా అంటాడు ఒక పూట. ఆడ పోయించుకునే స్తోమత ఆడుకు ఉండదు. అంటే ఇది ఒక రకమైన బ్యాచ్. అంటే ఏదేమైనా లగ్జరీలో బతకాలి. నేను సిల్వర్ వేసుకుని గోల్డ్, డైమండ్, ప్లాటినం, మన లెవెల్ వేరు బాయ్. డీజే టిల్లు అని ఒక బ్రాండ్ మెయింటైన్ చేస్తాడు అలా. అంటే ఎక్కడ తగ్గడు. సినిమాల పట్ల బాగా మక్కువ ఉంటుంది. సో వీళ్ళకి బాగుంది. శుక్రుడు లగ్నంలో ఉన్నాడు కాబట్టి ఇవన్నీ పెరిగి పని అనేది డ్రాప్ అవుతుంది. ఎవరికైనా ప్రతి నెల ఒక ప్లానెట్ యాక్టివేట్ అవుతుంది. ఇప్పుడు ఈ నెల తులారాశి వాళ్ళకి కార్తీక మాసంలో శుక్రుడు యాక్టివేట్ అవుతున్నాడు. అంటే లగ్జరీ బతుకుతారు బాయ్. రాముడు కూడా, రాములవారు ఆ లంకలో వాళ్ళందరినీ కొట్టి తిట్టి సెటిల్ చేసి కరెక్ట్ దీపావళికి ఎక్కడ చేరుకుంటారు? అయోధ్య. అయోధ్యలో రాజు ఎలా వనవాసిగా ఉండేవాడు ఒకటేసారి రాజు అయిపోతే ఎట్లా ఎట్లా పోదాం అట్లా మనం మంచిగా బతుకుతాడు అనమాట. సింపుల్గా చెప్పాలంటే మంచిగా బతుకుతాడు. శుక్రుడు లగ్నంలో వచ్చాడు. తర్వాత రెండో ఇంట్లో సూర్యుడు.
అధికారం చలాయిస్తాడు. ఏయ్ నూట్రా, ఏయ్ పప్పు వండు, ఉప్పు తక్కువైతే నీ పగలగొడుతుంది తలకాయ, ఏ సరదాగా చెప్తున్నాడు. అంటే అధికారం చలాయించడానికి అట్లా చెప్తారు, అనేం చేసేది లేదులే. సో ఆ అధికారము, ఆ లగ్జరీ అది నడుస్తుంది వీళ్ళకి. తులారాశి వాళ్ళకి కొంచెం ఓవర్ యాక్షన్ ఉంటుంది, భరించగలుగుతాం. అందరు మంచికే, ఎవరికి చెడు చేయడు, గుడ్ బాయ్. గురువు 10వ స్థానం, శని 6వ స్థానం. గురువు 10వ స్థానం, శని 6వ స్థానం అంటే 6వ స్థానంలో శని ఉంటే విపరీతమైన పని ఉంటుంది, కానీ వీడు పని చేయడు. 10వ స్థానంలో గురువు ఉన్నాడు, గురువు హెల్ప్ తీసుకుంటాడు, పని వస్తుంది వీడికి. కానీ ఆ పని గురువు హెల్ప్ తీసుకుని అప్పుడు చేస్తాడు, ఈజీ అయిపోతుంది కదా. వీడు చేస్తే ఇంక అంతే, నేను మెయిల్ పంపించేస్తానండి మీకు, మీరు కొంచెం చూసుకోండి. నాకు రాదండి, చెప్తున్నా కదా, ఆడికి వచ్చి ఆడు చేయడం బద్ధకం, నాకు రాదండి నేను చేయలేను అంటాడు. ఎందుకు చేయడాడు? వాడు సినిమాకి వెళ్ళాక టైం అవుతుంది వాడికి. వాళ్ళ మేనేజర్ ఫోన్ చేస్తే ఎక్కడున్నావు అంటే సార్ నేను ల్యాప్టాప్ ముందు ఉన్నాను అంటాడు, కానీ ఉండేది సినిమా థియేటర్లో ఉంటాడు. సో పాయింట్ ఏంటి, పనులన్నీ తప్పించుకొని డైవర్ట్ చేసి వాడినెత్తి మీద వేసి వీడినెత్తి మీద వేసి వీడి సినిమాలకు వెళ్ళడము, రెస్టారెంట్లకు వెళ్ళడము, ఎంజాయ్ మాల్కి వెళ్ళడం. మెయిన్ మాల్ మన హైదరాబాదు ఎంటర్టైన్మెంట్ అంటే ఒక మాల్లో ఉంటుంది. ఇనార్బిట్, జీవీకే, పెద్ద పెద్ద మాల్స్ ఉన్నాయి, శరత్. సో మాల్స్కి వెళ్తాడు, మాల్స్లో కూర్చుంటాడు, కాఫీ షాప్లో కాఫీ తాగుతూ ల్యాప్టాప్ ఆన్ ఉంటుంది అంతే. ఏవో మీటింగ్లు మాట్లాడకూడదు, నేను ఇది చేస్తా నేను అది చేస్తా, ఓపెన్ చేసి చూస్తాడు, ఏం చేసి ఉంటాడు, ప్రాజెక్ట్ అలా ఉంటుంది హోల్డ్లో. సో ఆఫీస్లో కూడా టైం పాస్ చేస్తూ ఉంటాడు, ఇంట్లో టైం పాస్ చేస్తూ ఉంటాడు. కాఫీ షాపు, మాలు, ఇట్లా మంచి మంచి రిసార్ట్, లగ్జరీ ఎక్కడ రిసార్ట్లో బాగుంటుంది కదా, సిటీ అవుట్స్కట్లో రిసార్ట్లు, గెస్ట్ హౌస్లు, ఇండోర్ క్రికెట్, స్నూకర్. సో ఇవన్నీ వీడికి మైండ్లోకి వచ్చేస్తుంది. ఈ నెల ఎట్లయినా మనం ఎంజాయ్ చేయాలి, స్నూకర్ ఆడాలి రేవాళ, రేపు స్టేడియం బుక్ చేద్దాం మనం, మనందరం అక్కడికి వెళ్ళి ఆడదాం. స్కెచ్ మీద స్కెచ్, స్కెచ్ మీద స్కెచ్ చేస్తాడు నెలంతా. ఫిక్స్ అయిపోతాడు మనిషి, అప్పుడప్పుడు ఫిక్స్ అవుతాడు నేను ఎంజాయ్ చేయాలని, అప్పుడప్పుడు సీరియస్గా నేను పని చేయాలి ఎట్లయినా అని ఫిక్స్ అవుతాడు మనుషులు. ప్లానింగ్ ఉంటుంది మనిషికి ఏదైనా, లేకపోతే ఎట్లా కదా, పని చేయకపోయినా ప్రాబ్లమే, ఎంజాయ్ చేయకపోయినా ప్రాబ్లమే, బ్యాలెన్స్ చేయాలి. సో ఈ నెల ఎంజాయ్మెంట్లో ఉంటాడు వీడు. 10వ ఇంట్లో గురువు ఉన్నాడు, అది గొప్ప విషయం. వీడికి వర్క్ ప్లేస్లో ఒక గురువు సహాయం ఉంటుంది, లేకపోతే కష్టమైపోయేది వీడికి. శని పనిచే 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 అంటున్నాడు. 10వ ఇంట్లో గురువు వల్ల కొంచెం దాన్ని డైల్యూట్ చేస్తాడు ఆ పనిని.
ముచ్చట్లు పెడతాడు ఆఫీస్లో అందరితో. ఏ నీకు తెలుసా విజయ్ దేవరకొండ రష్మిక పెళ్ళయింది, ఇట్లా ముచ్చట్లు పెడతాడు. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తాడు. బేసిక్గా పని చేయాలని ఉండదు. ఆ రామాయణం చూస్తాడు టీవీలో, ఆరాధన. He's trying to be happy. తప్పేం లేదు హ్యాపీగా ఉండడంలో, కాదు ఏమైనా తప్పుందా? మీరే చెప్పండి. హ్యాపీగా ఉండాలని ప్రతి మనిషి అనుకుంటాడు. రామాయణం చూస్తాడు, రాముడు అదే రామాలయానికి వెళ్తాడు, చిన్న అభిషేకం చేయిస్తాడు, ఇంకా జోన్లోకి వెళ్ళిపోతాడు. అగస్త్య మహర్షి, పరశురాములు వీళ్ళందరూ ఎంత గొప్పలు, ఆ పౌరాణికాలు, శుక్రాచార్య, ఇదంతా ఉంటుంది. సో బేసిక్గా చెప్పేది ఏంటంటే బట్టలు కొంటాడు మెయిన్గా, చెప్పడం మర్చిపోయి బట్టలు కొంటారు, పక్కా బట్టలు కొంటాడు. ఈసారి తులారాశి వాళ్ళు గ్యారంటీ బట్టలు కొంటారు, కనీసం ఖర్చు అయినా కొంటారు, కొత్తది నూతన వస్త్రాలు కొంటారు. తర్వాత వీళ్ళ నెలలో అంతా బాగుంది కానీ ఈ బ్యాలెన్స్ ఎక్కడో తప్పుద్ది.
భార్యాభర్తల మధ్య సంబంధాలు ఎలా ఉంటాయి?
చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ హస్బెండ్స్ వాళ్ళ వైఫ్ చాలా సపోర్టింగ్గా ఉంటారు ఈ మంత్. ఎందుకంటే శుక్రుడు అంటే భార్య, శుక్రుడు అంటే స్త్రీ లగ్నంలో. సో మొత్తం ఆమెనే. ఇంకా మాల్కి వెళ్ళేది మీ భార్యతో, సినిమాకి వెళ్ళేది మీ భార్యతో, బట్టలు కొనడానికి వెళ్ళేది మీ భార్యతో, ఎక్కడికి వెళ్ళినా మీ భార్యతోనే వెళ్తావు కదా. సో ఇక్కడ పాయింట్ ఏంటి, తులారాశి వాళ్ళు కొంచెం ఈ సమన్వయం సరిగ్గా ఫ్లాప్ అవ్వకపోతే వీళ్ళు చేయాల్సింది ఏంటంటే చిన్న రెమెడీ చేసుకుందాం. వీళ్ళు చేయాల్సిన రెమెడీ ఏంటంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవి అష్టలక్ష్మీ దేవాలయానికి వెళ్ళాలి. సో వెళ్తే మంచిది. సీతమ్మ అంటే లక్ష్మీదేవిని మనందరికీ తెలుసు. నడిచేది రామాయణం నెల, కార్తీక మాసం, లక్ష్మీదేవి నెల డైరెక్ట్ లక్ష్మీదేవి ఇంకా విష్ణుమూర్తి, అదే రామ సీత నెల. సో చెప్పేదేంటి, శుక్రవారం రోజు మర్చిపోకుండా తులారాశి వాళ్ళు అష్టలక్ష్మి దేవాలయానికి వెళ్ళాలి. ఈఎస్ఐలో ఉంది, మలక్పేటలో ఉంది, మీ ఇంటి దగ్గర ఉన్నా వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా వెళ్ళండి, మంచిది. గుడి అనేది ఒక ఎనర్జీ సెంటర్,
పాజిటివిటీ
పాజిటివిటీ కోసం వెళ్ళాలి. పాజిటివిటీతో పాటు మనకు ఒక తెలియకుండా అదృష్టం అనేది కలిసి వస్తుంది. చాలామందికి తెలియదు ఏంటంటే మనం వెయిట్ చేస్తూ ఉంటాం. ఒక్క చెప్తారు కదా ఆవగింజంత అదృష్టం, పుచ్చకాయ అంత అదృష్టం అని చెప్పలేదు ఎవరు. ఆవగింజంత అదృష్టం, ఆవగింజంత అదృష్టం గుడిలో అప్పుడప్పుడు మనకు వచ్చేస్తుంది లోపలికి తెలియకుండా, ఆ ఎనర్జీ అంత ఉంటుంది అక్కడ. సో ఎక్కువగా అవసరం లేదు, కొంచెమే కావాలి మనకు అదృష్టం కదా. చెప్పాను కదా ఆవగింజంత అంతంతా మన గుడిలో దొరికేస్తుంది, ఆటోమేటిక్ వచ్చేస్తుంది. సో ప్రతి మనిషి గుడికి వెళ్తూ ఉండాలి.
గుడికి వెళ్తే ఆ అదృష్టం మనకు ఒకసారి వస్తే మనం చేసే పని సక్సెస్ అవుతుంది. సో వీళ్ళు మర్చిపోకుండా గుడికి వెళ్ళాలి. తర్వాత ఇంకోటి చెప్పాలి ఏంటంటే, మనమే మొత్తం ఎంజాయ్ చేసుకుంటే కూడా కరెక్ట్ కాదు, వేరే వాళ్ళు కూడా కొంచెం డొనేట్ చేయాలి. సో ఎంతో కొంత మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడికైనా వెళ్ళారు ఒక షాప్కి, అక్కడ ఏదో ఒకటి తీసుకొని ఏదో పేదవాడికి ఏదో ఇచ్చేయండి. మీకు దేవుడు ఒక నెల ఇచ్చాడండి ఎంజాయ్ చేయడానికి. ఇంత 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 వైభోగం చూస్తున్నారు కదా, అనుభవిస్తున్నారు కదా, కొంచెం మీరు కూడా దాన ధర్మం చేస్తే బాగుంటుంది. అదే మనం గుర్తుపెట్టుకోవాలి. మంచి టైంలో మర్చిపోతాం మనం అన్ని, బ్యాడ్ టైం వచ్చినప్పుడు మనము ఈ దాన ధర్మాలు, పూజలు, హోమాలు, ఇది అది అబ్బో అసలు డ్రామా చేస్తాడు మనిషి. గుడ్ టైంలో అసలు గుర్తుంటుందా? అడిగి ఏం గుర్తుండదు. ఇక్కడ న్యాచురల్స్లో ఐస్ క్రీమ్ తినాలి, ప్యారడైస్లో బిర్యానీ తినాలి, ప్రసాద్స్లో సినిమా చూడాలి, ఈ ఆలోచనలో ఉంటాడు. మనం గుడ్ టైంలో కూడా మనం ఇప్పుడు మహేష్ బాబు సినిమా హిట్ అయినా తిరుపతికి వెళ్ళొస్తారు. ఏది సినిమా హిట్ అంటే చాలా సక్సెస్ కదా, సక్సెస్లో మర్చిపోరు కదా దేవుణ్ణి, కానీ వెళ్తున్నారు కదా మహేష్ బాబు. పెద్ద పెద్ద హీరో, సినిమా హీరోయిన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా సినిమా హిట్ అయితే ముందు తిరుపతికి వెళ్తారు. సో అది గుర్తుపెట్టుకోవాలి మనం తులారాశి వాళ్ళు. తర్వాత ఇంకో రెమెడీ కూడా చెప్తాను. తులారాశి వాళ్ళు శుక్రవారం రోజు తెల్లటి వస్త్రములు ధరించాలి. శుక్రుడు అంటే వైట్ కలర్. తెల్లటి వస్త్రములు ధరించి గుడికి వెళ్ళాలి. లేకపోతే మామూలుగా తెల్లటి వస్త్రం వేసుకొని మీ పని మీరు చేసుకోవచ్చు. వైట్ కలర్ వస్త్రాలు వేసుకోవండి. తర్వాత మర్చిపోయాను ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్, దీపావళి బాగా సెలబ్రేట్ చేసుకోవాలి. దీపావళిని ఇగ్నోర్ చేసుకోకూడదు, ఎందుకంటే శుక్రుడు కటాక్షం ఉంది కాబట్టి దీపావళి బాగా సెలబ్రేట్ చేయాలి, కొంచెం గ్రాండ్గా చేయాలి. దీపాలు పెట్టడం, టపాకాయలు కాల్చడం, మంచి భోజనం చేయడం, ఒక స్వీట్ బాక్స్ 2-3 స్వీట్ బాక్సులు డొనేట్ చేయడం, కుదిరితే ఇద్దరు ముగ్గురికి బట్టలు కూడా డొనేట్ చేయండి, వైట్ కలర్ బట్టలు. మీకు శుక్రుడు ఈ నెల మీకు ఆశీర్వాదం ఇస్తున్నప్పుడు మీరు కూడా ఎంతో కొంత చేయాలి కదా, చేయకపోతే ఎట్లా? ఒకవేళ మీరు వాచ్ కొందాం అనుకున్న వైట్ కలర్ వాచ్ కొనండి, షూస్ కొంటే కూడా వైట్ కలర్ షూస్ కొనండి, వైట్ కలర్ బాగా కలిసి వస్తుంది మీకు ఈ నెల. So no need to worry, చాలా హ్యాపీగా ఉన్నారు తులారాశి వాళ్ళు కార్తీక మాసంలో. ఆల్ is well, చాలా బాగుంది అసలు, మంచి మాసం వీళ్ళకి. సో మన ప్రేక్షకులందరి కోసం నేను ఒక చిన్న ప్రోడక్ట్ తీసుకొచ్చాను, ఒకసారి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ పేరు ఈక్షన్, అంటే ఈ క్షణం. ఇది ఒక డిజిటల్ వాల్ క్లాక్. మీకు ఫస్ట్ నేను చూపిస్తాను. ఇదే అండి ఈక్షన్. ఈ డిజిటల్ వాల్ క్లాక్లో మీరు దేవుడి పటం చూడొచ్చు. సోమవారం రోజు శివయ్య, మంగళవారం రోజు ఆంజనేయ స్వామి, బుధవారం రోజు వినాయకుడు, గురువారం రోజు దత్తాత్రేయ, శుక్రవారం రోజు లక్ష్మీదేవి, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి, ఆదివారం రోజు రవిదేవత.
దీంట్లో మీరు దేవుడి పటాలు కాకుండా సమయం కూడా చూసుకోవచ్చు. అలానే తిథి, వారం, నక్షత్రం, అమృత ఘడియలు, యమగండం, రాహుకాలం ఇలాంటివన్నీ కూడా చూడొచ్చు. ప్రతిరోజు మీకు దేవుడి పటం అనేది మారడం జరుగుతుంది. అలానే టైం కూడా ప్రతి సెకండ్ చేంజ్ అవుతూ ఉంటుంది. తిథి, వారం, నక్షత్రం ప్రతిదీ చాలా డీటెయిల్గా ఉంటుంది. ఈ ప్రోడక్ట్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి అవైలబుల్ ఉంది. మీకు ఈ ప్రోడక్ట్ కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే కింద నా నంబర్కి వాట్సాప్ చేయండి. ఈ ప్రోడక్ట్ మీరు అమెజాన్లో కూడా కొనవచ్చు. ఈ ప్రోడక్ట్ ఆల్రెడీ చాలా సేల్స్ ఉన్నాయండి అమెజాన్లో. మీరు కనుక వెళ్ళి ఈక్షన్ EKSHAN అని టైప్ చేస్తే వాల్ క్లాక్ మీకు ఇది కనిపిస్తుంది. ఇది వేరే రకరకాల డిజిటల్ ప్లాట్ఫామ్స్లో కూడా మీకు ఆల్రెడీ అవైలబుల్ ఉంది. ఇది చాలా సేల్స్ ఉంది. చాలామంది ఆంధ్ర, తెలంగాణలో దీన్ని ఆర్డర్ చేసుకున్నారు. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. దేవుడు పటం కన్నా మించింది ఏదీ లేదండి. అది కూడా డిజిటల్, మీకు చేంజ్ అవుతుంది ప్రతిరోజు. సో ఎవరైతే ఈ జాతకాలు, హోమం, వాస్తు, స్పిరిచువాలిటీ బేసిక్గా ఎవరైతే నమ్ముతారో మీకు ఇది చాలా హెల్ప్ అవుతుంది. మీకు ఇది ఒక మినీ పంచాంగం, ఒక డిజిటల్ పంచాంగం లాగా మీరు దీన్ని యూజ్ చేయొచ్చు. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి నా వాట్సాప్ నంబర్కి కాంటాక్ట్ చేయండి.
అలాగే తులారాశుల పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.